ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. వివాహ ఘట్టములో రక్షాబంధనము అనేటువంటి ఒక క్రియ. దీనినే సాధారణంగా అందరూ కళ్యాణ కంకణాలు అని అంటారనమాట. ఇక్కడ ఈ రక్షాబంధనాన్ని పూజించి ఇంద్రుణ్ణి ప్రార్థిస్తూ, ఎందుకంటే ఈ సృష్టి ఈ దేవతలకు అధిపతి ఇంద్రుడు కనుక ఈ సృష్టి యొక్క కొనసాగింపు బాధ్యత, ప్రధానమైనటువంటి బాధ్యత ఇంద్రుడి మీద భగవంతుడు ఉంచాడనమాట. కనుక ఆ ఇంద్రుడు మనల్ని నిరంతరము కూడా రక్షణ చేస్తూ ఈ లోకంలో ఉండేటువంటి ఈ యొక్క మానవులు చేసేటువంటి ధార్మిక క్రియలు, యజ్ఞములు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ రక్షణ చేస్తూ వారిని పరీక్షిస్తూ వారికి అందాల్సినటువంటివి అందించే విధమైనటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి వాడు ఇంద్రుడు. ఇదే కాస్త అర్థం చేసుకోవడంలో లోపం ఏర్పడి మన యొక్క సినిమాలో ఇతరత్ర ప్రభావం వలన లోకంలో ఎవరైనా కాస్త దీక్షగానో తపస్సునో యజ్ఞములో యాగములో చేస్తూ ఉంటే తన పదవికి ఏమైనా అయిపోతుందేమో అని ఇంద్రుడు భయపడిపోతున్నట్లుగా మనకి కొంత చిత్రీకరణ చేస్తూ ఉంటారు. అది నిజానికి ఇంద్రుడు పరీక్ష చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఆ ఆ బాధ్యతలో భాగంగా ఆయన ఆయా వ్యక్తుల్ని పరీక్ష చేసి ఆయా ఫలములన్నింటినీ కూడా అందించాలన్నమాట. ఈ లోకాలకి ఎప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగినా ఆ ఇబ్బందులను తొలగించడానికి వీరు బ్రహ్మాది దేవతల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఆయా పరిష్కార మార్గాలన్నీ తెలుసుకుని ఆ ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇంద్రాది దేవతలందరూ కూడా. మరి ఈ వివాహ కార్యక్రమంలో కూడా ఇది ఒక ప్రజాపతి యజ్ఞము అని మనం చెప్పుకున్నాం కదా. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మనం కంకణ భద్రం అవ్వాలి. చూడండి, అంటే ఏది ఏ అవాంతరాలు వచ్చినా సరే మనం ఈ విషయాన్ని వదిలిపెట్టకూడదు. చూడండి, ఈ సందర్భంగా మనకు ఒక నీతి పద్యం గుర్తొస్తుంది. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయస సంత్రస్తులై అని అంటారు. అంటే నీచ మా మానవుల్ని నీచులుగాను, మధ్యములుగాను, ధీరులు ఉత్తములుగాను విభాగాలు చేశారు. ఏదో ఆటంకాలు వచ్చేస్తాయని చెప్పి ఏ పని ప్రారంభం చేయకుండా కాలం కాలం యావన చేస్తూ ఉంటారో నీచులు, వారు మానవులుగా పిలువబడుతున్నారు, అధమ స్థాయి, ఎందుకు పనికిరానటువంటి వారు. కొంతమంది ప్రారంభం చేస్తారు, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ అంటారు. అంటే ఈ మానవుల్లోనే ఒక కేటగిరీ వాళ్ళు, వీరు ఒక మధ్యస్థులు అనమాట. ఈ పైకి కాక ఇటు ఉన్నతికి చేరలేరు, ఇటు అధపాతాళానికి ఇటు చేరలేరు, సంశయాత్ములు అనమాట. మధ్య మధ్యలో చేస్తూ ఉంటారు, ఆపేస్తూ ఉంటారు. మధ్యలో ఏదైనా ఆటంకాలు వస్తే, ఏదైనా ఇతరత్రా రావగానే అటు మునగాలేక తేలాలేక అన్నట్లుగా మధ్యంగా నిల నిల నిలిచిపోయి ఉంటూ ఉంటారు. ఇటువంటి మానవుడి యొక్క స్వభావం, మానవ స్వభావం కలిగిన వారు కొంతమంది ఉంటారు. ధీరుడు విఘ్న నిహన్యమానుల నృత్యున్యోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరుడు సుమీ ప్రజ్ఞానిధులు కావునని అంటాడు ఈ యొక్క శతకకర్త, నీతి శతకకర్త. ఇటువంటివి అనేక కోకొల్లలు మనకు ఉంటాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుంటే మానవుడి జీవితం సుఖమయం అవుతుంది. ఈ వచ్చిన ప్రతి ఆటంకము, మన <clears throat> వచ్చినటువంటి ప్రతి ఇబ్బందిని, మనకు వచ్చి జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి సన్నివేశంలో వచ్చినటువంటి ఏ ఇతరత్ర ఇబ్బందులు కావచ్చు, ఏదైనాటి కావచ్చు, వాటిని పరిష్కరించడంలో దృత్యున్నోత్సాహులై అంటాం కదా, ద్విగుణీకృతం అన్నమాట. వారి యొక్క ఎనర్జీ డెవలప్ చేసుకుంటారు, అభివృద్ధి పరుచుకుంటారు, ఉత్సాహాన్ని నింపుకుంటారు. దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎలా దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి అంటారు, అధిగమించాలి అని అనడానికి వాళ్ళు మంచి ఉత్సాహాన్ని పుంజుకుని చేస్తారు. ఇది మానవుల్లో ఉండేటువంటి ఉన్నతమైనటువంటి లక్షణం. అటువంటి వారిని ఉత్తములుగా మన యొక్క శాస్త్రాలు నిర్వచించే మానవుల్లో. కనుక ఏ ఆటంకములు రాకూడదు, వచ్చిన వాటిని బెదరకూడదు, వచ్చిన వాటి గురించి కృంగిపోకూడదు. ఈ కార్యాన్ని నేను చేసి తీరతాను అని తీసుకునేటువంటి ఒక దీక్షకు ప్రతిరూపకంగా ఈ రక్షాబంధనము, కంకణ ధారణ, కంకణబద్ధులగుట అంటారనమాట. దీనికి రక్షాబంధనము అనేటువంటి వ్యవహారం ఎట్లా ఉండి ఇదొక అర్థాన్ని గోచరిస్తూ ఉంటే ఎవరు రక్షణ, ఎవరి నుండి వీరు రక్షణ పొందాలి? అదిగో ఆ ఇంద్రుడు వీరిని రక్షణ కలగ కలిగిస్తూ ఉంటాడు. ఏమిటి ఈ రక్షాబంధనం అంటే? ఇది ధరించిన నుండి కూడా ఈ యొక్క క్రతువు పూర్తయ్యేంత వరకు కూడా ఏ విధమైనటువంటి మైలు వీరికి సోకడానికి లేదు, ఏ విధమైనటువంటి దుష్ట ప్రభావం వీళ్ళ మీద పడడానికి లేకుండా మంత్రించి కడతారన్నమాట. ఈ రక్షా కంకణం ధరించిన నుండి కూడా ఏ విధమైనటువంటి మైలు వీరికి సోకదు అనేటువంటిది మన పెద్దలు చెప్పినటువంటి మాట. ఇది సహజంగా ఒక తెల్లని దారాన్ని పసుపులో తడిపి, అంటే పసుపు దారం తొమ్మిది పోగులు తీసుకొని పసుపు కొమ్ము కానీ దేవతా ప్రీతికరమైనటువంటి వృక్షమని మన గతంలో చెప్పుకున్నాం, మామిడి చెట్ మామిడి యొక్క ఆకుతో కానీ చుట్టి ఈ కంకణాన్ని తయారు చేస్తారనమాట. ఈ కంకణాల్ని చక్కగా లక్ష్మీప్రదంగా ఉండాలని చెప్పి పూజిస్తారు. భాసికాన్ని ఏ విధంగా అయితే లక్ష్మీ స్వరూపంగా అని చెప్పుకుని నుదుటి మీద ధరిస్తారు శోభ కలగడానికి అని అనుకున్నామో, అట్లాగే ఈ రక్షా కంకణం వల్ల కూడా శుభం చేకూరడం కోసమని దీన్ని ధరిస్తారు. ఎవరు ధరిస్తారు? వరుడు, వరుడు యొక్క తల్లిదండ్రులు, వధువు, వధువు యొక్క తల్లిదండ్రులు అంటే కన్యాదాతలు. వీరంతా కూడా ఇంద్రుణ్ణి ప్రార్థిస్తూ ఈ విధంగా కన్యా ఈ యొక్క రక్షాబంధనాన్ని స్వీకరించి ఏది ఏమైనా సరే దీనికి మేము బద్ధులై ఉన్నామని తెలియచేయడానికి ఇది సూచిక అన్నమాట. అలాగే వధూవరులకు కూడా ఇది ఒక ఉపదేశం చేస్తుంది. పెళ్ళంటే నూరేళ్ల పంట కదా, ఇందులో అనేకమైనటువంటి మంటలు వస్తూ ఉంటాయి. ఈ ఎన్ని మంటలు వచ్చినా పంటని పాడు చేసుకోకుండా దీన్ని కొనసాగింపు చేయడానికి మేము కంకణబద్ధులై ఉన్నాము అని చెప్పడానికి చేసేటువంటి మొట్టమొదటి ప్రమాణముగా, ప్రతీకగా ఈ రక్షాబంధనం మనకు కనిపిస్తుంది. వరుడికి సాధారణంగా ఇది వరుడికి పురోహితుడు కడతారు, కుడి చేతికి కట్టాలి మగవారికి. ఈ రక్షాబంధనాన్ని ఆడువారికి ఎడమ చేతికి కడతారు. ఈ వధువుకి వరుడి చేత కట్టిస్తారు. ఈ ఈ పెళ్లికు తల్లిదండ్రులకి మగవారందరికీ కూడా పురోహితులు కట్టి కుడి చేతికి, ఎడమ చేతికి ఆడవాళ్ళకి భర్త చేత కట్టిస్తూ ఉంటారనమాట. ఈ వరుడికి కట్టిస్తున్నప్పుడు చేసేటువంటి ప్రార్థన విశ్వాత్తాతే సవనేషు ప్రవాచ్య యాచకర్థం అపువన్ ఇంద్రం సువత్సున్వతే పారావతం యత్కురు సంభృతం వసు అపా ఆవృణో శరభాయ ఋషిబంధమే అని చెప్పి వరుడు చే వరుడికి ఈ మంత్రాన్ని చదువుతూ పురోహితుడు కడుతూ ఉంటాడు. ఓ ఇంద్రా, నీవు నిర్దేశింపబడినటువంటి కార్యములలో వీరిని నియోగించము. వీరికి ఈ బంధం, ఈ శరభుడు అనేటువంటి ఋషుడు ఈ అధీక్షను తొలగించుగాక అంటారు. అధీక్ష అంటే దీక్ష నుంచి తొలగిపోయేటువంటి తత్వం. అంటే ఏదైనా ఒక మార్గములో మనం పడినప్పుడు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆ మార్గములో ముందుకే సాగాలి తప్ప పక్కకి ఎగిరి పక్కకి వచ్చుట అనేటువంటిది అధీక్ష కదా. దీక్ష స్వీకారం చేశాము, వివాహం అనే దీక్ష స్వీకారం అయ్యాక మధ్యలో నుండి దాన్ని పక్కకు రావడమే కదా, అది అధీక్ష. అటువంటి అధీక్షను తొలగిస్తాడు శరభుడు అనేటువంటి ఋషి అనుగ్రహం చేత. ఓ ఇంద్రా, ఆ విధమైనటువంటి రక్షణ వీరికి కలిగించుము. వీరిని వీరు ఏది అయితే కార్యము కొరకు ఈ యొక్క దీక్షా కంకణాన్ని ధరిస్తున్నారో రక్షా కంకణాన్ని, అందులో వీరిని నిర్దేశింపచేయము అని ప్రార్థిస్తూ వరుడికి కడుతూ, ఇక వధువుకి ఈ రక్షా కంకణాన్ని కడుతూ బృహత్ సామక్షత్ర భృత్వృద్ధ వృష్ణయం త్రిష్టుభౌజా శుభితం ఉగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష అంటూ ఈ మంత్రాన్ని చెబుతూ, సగరుడు సగర మంత్రాన్ని చెబుతూ, ఇంద్ర ఈ వీరిలో శోభని తేజస్సుని చక్కగా రక్షించి ఉంచు, వీరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ త్రిష్టుప్ అనేటువంటి ఛందస్సుతో పాడబడినటువంటి శోభని వీరికి కలుగు చేయమని ప్రార్థించి ఈ కంకణ ధారణ చేస్తారు. ఇక్కడతో ఈ యొక్క నూరేళ్ల పంట కోసం మేము దీక్షను ధరించామని వీరు మానసికంగా సిద్ధపడాలన్నమాట. ఈ రక్షా కంకణాన్ని ఈ సహజంగా వివాహం అయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతము ఇటువంటివన్నీ చేసుకున్న తర్వాత అక్కడతో ఆ కంకణ విమోచనం చేసుకుని తదుపరి కార్యక్రమాలకి ఈ రక్షాబంధ అలాగే రక్షాబంధనం లాగే యోక్త్రబంధనం అని ఒక క్రియ ఉంటుంది.
పరిశోధిస్తారు.
కొన్ని కొన్ని ఆచారాలు సంప్రదాయాలు పాటిస్తున్నటువంటి వారికి యోక్త్రబంధనం అంటే ఈ దర్పలు ఇరవై నాలుగు దర్పలను కలిపి ముప్పై రెండు అంగుళాలు పొడవాటి తాడులాగా ప్రే పేనుతారనమాట. దాన్ని వరుడు చేత వధువు యొక్క నాభి చుట్టూ దీన్ని కట్టి ఉంచుతారు. దీనినే యజ్ఞోపవీతాన్ని బ్రహ్మసూత్రమని, దీన్ని కటిసూత్రమని అంటూ ఉంటారంటే ఇది ఏ స్త్రీమూర్తికి ఒక యజ్ఞోపవేదం లాంటిది అని చెబుతారు. ఈ కట్టి వరుడు చెప్పేది ఏమిటంటే, ఓ వధువు, నేను ఈ యోక్త్రబంధన ధారణ ద్వారా మనము వైదికమైన క్రియలు, యజ్ఞమైనటువంటి క్రియలు చేయడానికి మనము ఈ ఇప్పటి నుండి నీవు నాతో పాటు కొనసాగింపుగా ఉండవలెను. దీన్నే ఈ పత్ని వ్రతము అని కూడా అని అంటారన్నమాట. అంటే స్త్రీకి ఈ యోక్త్రబంధనం అయినప్పటి నుండి, అంటే ఈ వివాహంలో ఈ రక్షాబంధనము, యోక్త్రబంధనం ఇటువంటి రకరకాల తంతులు జరిపి ఆ స్త్రీని యజ్ఞమునకు అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలకు యోగ్యముగా పురుషుని వెనకాల నడిచి అందులో పాల్గొనడానికి ఈమెని సంస్కరించ సంస్కరించడాన్నట్లుగా చెప్పుకుంటారనమాట. ఈ రక్షాబంధనము కానీ యోక్త్రబంధనము కానీ ఈ విధముగా ఈ వధూవరులు ఇద్దరూ కూడా కలిసి కలిసికట్టుగా ఈ యొక్క జీవన ప్రయాణంలో వచ్చేటువంటి అన్ని ధార్మిక కార్యక్రమాల్లో కూడా వీళ్ళు కొనసాగింపు చేసుకునేటువంటి విధంగా తెలియచేస్తుంది మన యొక్క ఈ వివాహ వైభవం.